హాయ్, హలో, నమస్తే, welcome back my one more vlog. ఇవాళ గౌరీ పండుగ. మా ఇంట్లో గౌరీ పండుగను మేము ఏ విధంగా సెలబ్రేట్ చేసుకుంటామో నేను మీతో కూడా షేర్ చేస్తున్నాను. నేను ఇక్కడ వాయనం ఇవ్వడానికి మేమైతే ఎప్పుడు ఇలా చాటల్లోనే గౌరీ పూజ అనేది చేసుకుంటాము. గౌరీ అమ్మవారిని వినాయక చవితి ముందు రోజుగా మనం పూజిస్తాము. శక్తికి మూలదేవత అయినటువంటి మంగళప్రదాయనిగా గౌరీమాతను పూజిస్తారు. పెళ్ళైన ఆడవాళ్ళు అలాగే మనకు పెళ్ళిళ్ళల్లో కూడా ఫస్ట్ తంతుగా గౌరీ పూజనైతే చేసిస్తారు. ఇది మనకు ముందు నుంచి వస్తున్న ఆచారం అన్నమాట. ఈ విధంగా చాటలన్నీ మంచిగా శుభ్రం చేసుకున్న తర్వాత పసుపుతో చాటల్ని అలంకరించుకుంటున్నాను. విధంగా మంచిగా బొట్లు అయితే పెట్టుకుంటున్నాను. ఒక్కొక్కరు ఆనవాయితీ ప్రకారం కొంతమంది అయితే కొత్త గిన్నెల్లో కూడా చేస్తారు. మేమైతే ఈ విధంగా చాటల్లో అయితే పెడతామన్నమాట. గౌరీ నోము అయితే నోచుకుంటాము. కొంతమంది తదియ గౌరీ అని కూడా అంటారు. మంగళ గౌరీ వ్రతం అని శ్రావణ మాసంలో కూడా చేస్తూ ఉంటారు. ఈ విధంగా మంచిగా అన్నీ కూడా అలంకరించుకున్నాను. ఒక జత చాటలు అయితే వాయనం ఇవ్వడానికైతే పెట్టుకున్నాను. ఇంకొకటి మేము పూజ కోసం వాడుకోవడానికైతే పెట్టుకున్నాను. ఇప్పుడు నేను మీకు వాయనం ఇవ్వడానికి మనం చాటలో ఏమేం పెడతాము అనేది అయితే చూపిస్తాను. ఇక్కడ ఫస్ట్ నేను ఒక అరిటాకునైతే వేసుకున్నాను. ఇందులో ఫస్ట్ తాంబూలం పెడుతున్నానంటే ఆకు, ఒక్క, దక్షిణ, అలాగే పసుపు, కుంకుమ, ఒక పసుపు దారము, ఒక పసుపు కొమ్ము, అలాగే కొద్దిగా రవ్వ, కందిపప్పు, పెసరపప్పు, పచ్చిశనగపప్పు, అలాగే ఉద్దిపప్పు, బెల్లము, కొబ్బరికాయ, అలాగే ఇందులోకి బ్లౌజ్ పీస్ ఒకటి, ఇంకా గాజులు, అలాగే వంటకు కావలసిన కూరగాయలు అన్నమాట అవి, అలాగే కొన్ని ఎండుమిరపకాయలు, బెల్లము, అలాగే గాజు చవాక్ అంటారు కదా అది అనమాట. అలాగే కొన్ని పుష్పాలు, తాంబూలము అంటే అరటి పండ్లు, అవి ఇవన్నీ నేను ఇక్కడ వాయనం ఇవ్వడానికి ఈ విధంగా అయితే సిద్ధం చేసుకున్నాను. ఇంకొక చాటలో మేము గౌరీదేవి అంటే మేము పూజించుకోవడానికి 2 కొబ్బరికాయలు, పూలు, పండ్లు, అలాగే బ్లౌజ్ పీసు, నెక్స్ట్ వస్త్రము, తర్వాత మనం ఇంట్లో ప్రసాదంగా వండుకున్న పదార్థాలు, అలాగే ఈ సీజన్లో దొరికే సీతాఫలాలు, చింతకాయలు ఇవన్నీ కూడా పెడతాము. అలాగే పాలు, పచ్చి పాలు, అందులోకి నెయ్యి కూడా వేస్తామన్నమాట. మనం ఎవరికైతే బాగరం ఇవ్వాలి అనుకుంటామో ఈ విధంగా పెట్టి అమ్మవారి దగ్గర, అంటే మనం పూజా మందిరంలో పెట్టి పూజ అయితే చేసుకోవాలి. ఆ రోజు మనం ఇంట్లో ఏదైతే నైవేద్యంగా పెడతామో ఆ నైవేద్యంని మనం గౌరీదేవికి కూడా సమర్పిస్తాము. ఈ విధంగా ఇంట్లో మంచిగా పూజ అంతా చేసుకుంటాము. కొంతమంది ఇంట్లోనే గౌరీదేవిని నిలుపుకుంటారు. లాస్ట్ టైం నేను కూడా ఇంట్లోనే గౌరీదేవిని పెట్టుకున్నాను, కానీ ఈ ఇయర్ నాకైతే కుదరలేదు. మా ఊర్లో ఏమంటే చెరువు దగ్గరికి వెళ్ళి చెరువులో పూజ అయితే చేసుకురావడం ఇక్కడ పద్ధతి అన్నమాట. చాలామంది ఇలాగే చేస్తారు. ఇప్పుడైతే మేము ఇంకా ఈ బాగనంను తీసుకుని చెరువు దగ్గరకైతే వెళ్తున్నాము. అంటే వాటర్ ఉండే ప్లేస్ ఎక్కడికైనా కూడా వెళ్ళొచ్చు. మాకు మా ఊరు దగ్గరే చెరువు అనమాట. చెరువు నిండా వాటర్ ఉన్నాయి, వర్షాలు పడ్డాయి, మంచిగా వాటర్ అయితే వచ్చింది. మార్నింగ్ నుంచి ఎవరో మా పక్కన కూడా పూజ అనేది చేశారు చూడండి. ఈ విధంగా మా ఊర్లో అయితే ఈ విధంగానే చేస్తారు. ఎప్పుడు చెరువు దగ్గరకు వచ్చి గౌరీ నోము అనేది నోచుకోవడం మాకున్న ఆనవాయితీ అనమాట. ఇక్కడ చిన్నగా బొమ్మలు అయితే పెడతారు. బొమ్మలు పెట్టి ఫస్ట్ మేమైతే విభూతి, అలాగే పసుపు, కుంకుమ, వస్త్రము ఇవన్నీ పెట్టిన తర్వాత పువ్వులు మంచిగా అలంకరించుకోవాలి. తర్వాత మేము ఇక్కడ మనం చేతికి కంకణాలుగా కట్టుకోవడానికైతే ప్రిపేర్ చేశాను. వాటిని కూడా ఇక్కడ అమ్మవారి దగ్గర పెట్టి, అలాగే నేను ఇక్కడ నిమ్మకాయ డిప్పలు అయితే తీసుకొచ్చాను. ఇందులో దీపంకైతే పెట్టడానికి రెడీ చేశాను. అలాగే మనం ఇంటి దగ్గర నుంచి ఏమైతే నైవేద్యంగా తీసుకొస్తామో అది ఇక్కడ నైవేద్యం చేస్తాము. అలాగే తాంబూలము, గాజు, చవాకు వాటిని కూడా ఇక్కడైతే పెడతాము. అలాగే చింతకాయలు, రేగుకాయలు ఇవన్నీ కూడా తీసుకొచ్చింది అంటే ఈ సీజన్లో దొరికే పండ్లన్నీ తీసుకొచ్చి ఈ విధంగా మంచిగా పూజ చేసుకొని నీటిలోకైతే పాలు, నెయ్యి వేసి, పసుపు, కుంకుమ, పువ్వులు వేసి ఈ విధంగా కర్పూరం అయితే హారతిచ్చి మా గౌరీ పండగనైతే సెలబ్రేట్ చేసుకున్నాం.